జరి జరి జరి.
ఒకడిగా, మీకన్నగా, తమ్ముడిగా, మీకందరికీ అండగా ఉంటాడు. ఆశీర్వదించండి.
పాదయాత్ర సినిమా గతంలో తీసినప్పుడు అది చూసాం. మరి ఆ సినిమా చూసినప్పుడు కూడా ఆయన పడిన కష్టం అన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి విషయాలు అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ పాదయాత్ర 2లో జగన్మోహన్ రెడ్డి గారు మరి 16 నెలలు జైల్లో ఉన్నారని తెలుసు, మరి ఇలా చేశారని తెలుసు. కానీ ఈ కళ్ళకు కట్టినట్టు అటు తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా హింసించారు, ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని రకాల బాధలు పెట్టారనేది కళ్ళకు కట్టినట్టు ఉన్నది ఉన్నట్టు తీసిన ఈ పాదయాత్ర 2 సినిమా చూసినప్పుడు నాకు కూడా కళ్ళు చెమిర్చిని, కళ్ళు నీళ్లు తిరిగినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పడిన కష్టం, ప్రజల్లోంచి వచ్చిన మనిషిగా ఆయన ఏదైతే నవరత్నాలు చెప్పారో మాట తప్పనని, ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా, ఎన్ని నెలలు జైల్లో పెట్టినా ఆయన మాత్రం ఆయన అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చి నవరత్నాలు తెచ్చి ఇవాళ ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకి ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ గమనించవలసింది ఏంటంటే ఏ పార్టీ వచ్చినా ఆ పార్టీ వాళ్ళకి చేసుకుంటారు. కానీ పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఓటేసిన వాళ్ళకి, అయిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రికి అందరికీ చేయండి అని చేసిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సినిమా ఆయనకి అద్దం పడుతున్నట్టు, ఎన్ని కష్టాలు పడుతున్నట్టు ఒకసారి మళ్ళీ చూస్తే ఆ బాధ ఒక్కసారిగా చెమిర్చిని. అటువంటి సినిమాని తీసిన డైరెక్టర్ గారిని, మరి అందులో పాల్గొన్న యాక్టర్స్ని అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మరి నీతికి, నిజాయితీకి, ఎన్ని కష్టాలు పెట్టినా నిలబడి ఇవాళ రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తున్న మంచి మనసున్న జగన్మోహన్ రెడ్డి గారి కథను చక్కగా చూపించారని చెప్పి ఈ చిత్రం ప్రతి ఒక్కళ్ళు చూడాలి. రాజకీయం ఏ రకంగా ఉంటుందో అన్నది తెలియాలి. మరొక్కసారి మనందరూ కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఏర్పాటు చేసి ఆ వ్యాన్ ద్వారా మన నియోజకవర్గం అంతా కూడా చూపించేలాగా ఏర్పాటు చేస్తానని, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇలా చూపించేలాగా ఏర్పాటు చేయటం ఈ సినిమా అవసరం అని చెప్పి తెలియజేస్తాను. ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ప్రతి ఆటకి 50% ఫ్రీ. ఎవరైనా సరే ఈ సినిమాకి రావచ్చు, చూడొచ్చు. ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో ఈ సినిమా ఆడుతున్న ప్రతి సినిమా కూడా 50% ఫ్రీగా చూపిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు వచ్చి చూడొచ్చు అని చెప్పి తెలియజేస్తాం.
సార్, ఒకసారి.